తాడేపల్లి పోలీస్ స్టేషన్లో తమకు రక్షణ కల్పించాలని రాధారంగనగర్కు చెందిన కామినేని మౌనిక, అరుణకుమారి ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఆ అమ్మాయి మా తోడుకోళ్ళని నేను ఆశ్రమం ఇచ్చాను. అది మాకు యమదూతలాగా తయారయ్యి నా కాపురానికి చిచ్చు పెట్టిందండి. అది దాన్ని చూసుకొని నన్ను ఇంట్లో నుంచి ఎలకొట్టాడండి. ఎలకొట్టినాక మేము కొట్టి నాశనం చేసి నన్ను చంపేయాలని చూస్తే నేను ఇంక నా వల్ల కాక నేను వెళ్ళిపోయాను. నాకు ఏదైనా నా పిల్లోడికి రక్షణ కావాలి. ఇల్లు అనేది ఒకటి ఉంది, రెండు ఇళ్ళు ఉన్నాయండి. ఆ రెండు ఇళ్ళల్లో ఒకటైనా వాడికి అవి కల్పించండి, వాడికి రాపించండి అనేది నాకు. ఎందుకంటే తల్లిగా నేను చూడలేక వచ్చాను. అది మాకు ఎందుకంటే ఆ పిల్లల కోసమే నేను ఇన్నాళ్ళ నుంచి బతుకుతుంది. ఆ పిల్లలకి ఏదో ఒకటి ఇచ్చేస్తే నాకు నేను ఇక్కడే ఉంటున్నాను, ఎక్కడో ఉండలేదు. ఇదివరకు మందులకి మాకులకి ఏమన్నా డబ్బులు ఇచ్చేవాడు, అవి కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు. ఆ అమ్మాయి కూడా నాకు కూడా ప్రాణం పోయేటట్టుంది. అందుకే నేను ఇక్కడ దాకా వచ్చాను. పోలీసు వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు కూడా నాకు ఏమి ఇచ్చేయట్లేదు. మీరేమన్నా దయచేసి మాకు చూపిస్తే మాట్లాడి సాయం చేయండి. బతకనీరని నాకు అర్థమయ్యే నేను ఇప్పుడు ఈ విజయవాడ సర్కిల్లోనే ఉంటున్నానండి. అక్కడక్కడ ప అక్కడక్కడ పాసి పనులు చేసుకొని నాలుగేళ్లలో పాసి పనులు చేసుకొని బతుకుతున్నాను. ఆ ఇద్దరు పిల్లల కోసమే నేను బతుకుతున్నాను. ఆ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేశాడు, అన్నీ చేశాడు. అన్నీ చేసినా కూడా వాడికి ఉండటానికి నిలువు నీడ లేకుండా చేసాడు. అండ్ ఇప్పుడు రోడ్డు మీద వేసాడు. అది తెలుసుకొని నేను వచ్చాను ఇక్కడికి.
కా- కామినేని. మా ఆయన పేరు కామినేని త్రినాథ్. మాకు రెండు వేల ఇరవై ఒకటిలో మ్యారేజ్ అయిందండి, మార్చి ట్వంటీ ఫిఫ్త్న. మ్యారేజ్ అయినప్పటి నుంచి మేము కలిసే ఉండేవాళ్ళం. దాని తర్వాత చిన్న చిన్న గొడవలు వచ్చాయి ఇంట్లో. ఆ గొడవల వల్ల ఏంటంటే కొన్నాళ్ళు తట్టుకున్నాము. మా అత్త మా మామ పెట్టే తా అవి టార్చర్ తీసుకోలేకపోతున్నాము. దాని తర్వాత రో- వారానికి ఒకసారి పెద్ద మనుషుల్ని పిలిచి వాళ్ళతో మాట్లాడి వారం వారం జరుగుతూనే ఉండేది. ఇంక ఇట్లా కాదు అని చెప్పేసి వాళ్ళే మమ్మల్ని వేరు పెడతామన్నారు. పెద్దల్ని పిలిచారు, కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత ఏంటంటే మా చిన్నమామయ్య గారు మాట్లాడి మమ్మల్ని, మాకు రెండు ఇళ్ళు ఉన్నాయండి మా హస్బెండ్ వాళ్ళకి, రెండో ఇంట్లో ఉంచారు. రెండో ఇంట్లో ఉంచినప్పుడు చిన్న చిన్న గొడవలు అవి వస్తున్నాయి, వాళ్ళు చూస్తున్నారు. ఆ, సరే కానీ చూద్దాం చూద్దాం అనుకున్నట్టు ఉన్నామండి. ఎన్న ఎంత వచ్చినా కానీ మనోళ్ళే కదా అని. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదైనా చేసేయాలి అన్న పందానికి వెళ్ళిపోయారు. ఆ, మాకు కూడా ఈ మధ్య దాకా కూడా నాకు తెలియదండి ఆమె మా అత్తగారు కాదని చెప్పేసి. రీసెంట్గానే మాకు తెలిసింది. ఆ, రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున నా మీద మా హస్బెండ్ ఇంట్లో లేని టైంలో ఆ, పన్నెండు మందిని చుట్టాలను వేసుకొని వచ్చేసేసి ఇంటి మీదకి వచ్చి నన్ను కొట్టారండి. నేను ఇంకా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని నా ఫోన్ కూడా పగలగొట్టేశారు. నేను కాంటాక్ట్ ఎవరిని కాంటాక్ట్ చేయడానికి లేకుండా కొట్టి బయట వేసేసారు. సామాన్లు కూడా బయట వేసేసారండి. ఇంకా నన్ను ఇంకేం చేసేస్తారో అన్న భయంతో నేను అక్కడి నుంచి మా పోలీస్ స్టేషన్కి వచ్చేసాను. తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ కంప్లైంట్ ఇచ్చాను అందరి మీద. ఆ కంప్లైంట్ ఇచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నైట్కి మళ్ళీ వచ్చారండి. అందరు కలిసి మళ్ళీ వచ్చి ఆ, ఇది నా పరిస్థితి అన్నప్పుడు మా నాన్నగారు వచ్చారు మా పొన్నూరు నుంచి. మా హస్బెండ్ని, మా నాన్నగారిని, నన్ను, మాకు ఎవరైనా సపోర్ట్ వచ్చిన వాళ్ళ వాళ్ళందరినీ మళ్ళీ ఇష్టం వచ్చినట్టు కొట్టేసేసి ఎట్లా పడితే అట్లా చేతికి ఏది దొరికితే అది ఇచ్చుకొని కొట్టేసేసి ఇబ్బంది చేసేస్తే తాడేపల్లి పోలీస్ స్టేషన్కి కంప కంప్లైంట్ ఇస్తే నైట్ వచ్చి తీసుకొచ్చి మా హస్బెండ్ నన్ను మా నాన్నగారిని జైల్లో పెట్టారండి. ఆ నైట్ కస్టడీలో తీసుకున్నారు. మా మామయ్య గారు వాళ్ళని వాళ్ళతో చేసిన వాళ్ళందరినీ వదిలేశారు. ఆ రోజు ఫైల్ అయిందండి కంప్లైంటు. ఇంతమంది వచ్చి నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పినా కానీ పోలీసులు ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదండి. రెండు వేల ఇరవై రెండులో జరిగిన కేసు ఇంతవరకు కూడా స్టేషన్ దాటి బయటకు వెళ్ళలేదు. మా మామయ్య గారు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయండి, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. ఇప్పుడు ఎంతకైనా తెగిస్తున్నారు వాళ్ళు. దీని తర్వాత కూడా మమ్మల్ని బెదిరించారండి చాలాసార్లు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, చంపేస్తామని ఇష్టం వచ్చినట్టు బెదిరించారండి. మేము ఎప్పటికప్పుడు వచ్చి పోలీసులకు చెబుతున్నాం, వాళ్ళు పట్టించుకోవట్లేదు. రీసెంట్గా కూడా ఇంటి మీదకి వచ్చి కొట్టారండి. మళ్ళీ ఒక ఏడు ఎనిమిది మందిని వేసుకొని వచ్చి కొట్టి మా అప్పులన్నీ అని అబద్ధాలు ఆడుతా మనుషులు పంపించి మమ్మల్ని కొట్టి చిజ్జేయాలని చూస్తుంటే అప్పుడు కూడా మేము స్టేషన్కి వచ్చి చదువుతున్నామండి, ఎవరు పట్టించుకోవట్లేదు. రెండు రోజుల క్రితం కూడా వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టారండి. ఆ రోజు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వస్తున్నారని వస్తున్నారు అంటున్నారు కానీ ఎవరు వచ్చి రెస్పాండ్ అవ్వట్లేదండి.